పునీత థామస్ వారి పండుగ శుభాకాంక్షలు. ఒక టీవీ షోలో ఒక నటుడికి బోధకునికి మధ్య సంభాషణ. బోధకుడు నటుణ్ణి అడుగుతున్నాడు, ఎందుకు మీ యొక్క ప్రదర్శనలు, చిత్రాలు అనేక మంది చూస్తూ ఉన్నారు, కానీ దేవాలయాల్లో మేము బోధించినప్పుడు చాలా తక్కువ మంది ప్రార్థనల్లో పాల్గొంటున్నారు అని ప్రశ్నించడం జరిగింది. అందుకు నటుని యొక్క సమాధానం, మేము మాకిచ్చినటువంటి పాత్రలో పూర్తిగా మమేకమై నిజం అనిపించేలా జీవించేస్తాం. We make the false portray as the truth. అందుకే ప్రజలందరూ ఈ యొక్క అబద్ధమే, మేము నటించిందే నిజమనేంతగా నమ్ముతారు. అందుకే మా ప్రదర్శనలకై వెంపర్లాడతారు అంటూ చెప్పడం జరిగింది. ఈ యొక్క ఊహా ప్రపంచం లేదా కాల్పనిక కథలకు ప్రజలు ఎంతగా నేడు ఆకట్టుకుంటున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఇంతటితో ఆగకుండా ఆ యొక్క నటుడు మరొక మాటను చెప్పడం జరిగింది. మీరు బోధించేది సత్యమే అయినా ప్రజలు నమ్మదగిన విధముగా మీ యొక్క మాటలు చేతలు ఉండకపోవటం వల్ల దేవాలయాల్లోని సంఖ్య వెలవెలలాడుతుందేమో అని సందేహాన్ని వ్యక్తపరిచాడు. బోధకులలో క్రీస్తుపై ఉన్న విశ్వాసం ఎంత, వారి యొక్క జీవితం మరియు ప్రకటన ఎంత నమ్మదగినదిగా భక్తులలో ఉంటూ ఉన్నది, మరియు క్రైస్తవుడు ఎంతటి భక్తితో క్రీస్తు కనిపించేలా జీవిస్తున్నాడు. రెండవ చిన్న ఉదాహరణ, ఒక ప్రార్థనా కూటమిలో గాయకుడు భక్తియుతంగా పాట పాడుతున్నాడు. ఎక్కడా శృతి లేదా లయ తప్పకుండా పాడటం వల్ల ప్రజలందరూ చప్పట్లతో ఆ యొక్క పాటను వింటూనే అనుకరిస్తున్నారు. అంతలోనే వేదికపైకి వచ్చిన బోధకుడు మైకుని తీసుకుని అదే పాటను బిగ్గరగా పాడటం జరిగింది. అప్పటి వరకు చప్పట్లు కొట్టిన ప్రజలు తమకు తెలియకుండానే వారి యొక్క కళ్ళు చెమర్చటం, మరి కొందరు కన్నీరు కార్చటం జరిగింది. ఎందుకనగా ఈ యొక్క బోధకుడు భక్తితో దేవునితో ఐక్యమై కీర్తించాడు. మొదటి వ్యక్తికి సంగీతంలోని మెలకువలు ప్రాధాన్యమైతే బోధకునకు తనకు దేవునిపై ఉన్న విశ్వాసం ప్రాథమికం. మన యొక్క విశ్వాస జీవితంలో, సామాజిక జీవితంలో ఎంతటి అంకిత భావాన్ని ప్రదర్శిస్తున్నామో ఈ యొక్క సంఘటనల ద్వారా మనం తెలుసుకోవాలి. నేడు తన భక్తిని విశ్వాసాన్ని పదిలపరుచుకునేందుకు పునీత థామస్ వారు తన యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ ఉన్నారు. తోటి వారు ఏమనుకుంటారు అనే బిడియం లేకుండా ధైర్యంగా ప్రభుని అడుగుతూ ఉన్నారు. మరి మనం మన యొక్క వ్యక్తిత్వాన్ని, మన యొక్క విలువలను జీవించడానికి పొరుగు వారిని గురించి ఆలోచిస్తూ వెనుకంజ వేస్తూ ఉన్నామా? మన యొక్క అనుమానాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నామా? ఇతరులను సంతృప్తి పరిచేందుకు నీ యొక్క జీవితం సమయం వెచ్చిస్తూ ఉన్నావా? కాల్పనికతకు వాస్తవ్యతకు మధ్య ఉన్న అగాధాన్ని నేడు థామస్ వారు పూడ్చివేస్తూ ఉన్నారు. తద్వారా ప్రభువు యొక్క ఉత్థానం యొక్క మహత్వాన్ని ప్రజలకు పంచుతూ ఉన్నారు. ఈ యొక్క ధైర్యవంతుడు మన యొక్క దేశంలో విశ్వాస బీజాలు నాటడం జరిగింది. నా దేవా, నా ప్రభువా అన్న ఆయన ప్రభు కొరకు ఈ యొక్క నేలపై వేదసాక్షి అయ్యారు. నేడు పునీత్ థామస్ వారి ఆదర్శాన్ని, ముఖ్యంగా ధైర్యాన్ని అనుభవపూర్వకంగా క్రీస్తుని బోధించే, ప్రకటించే, మరణించే వరం మనకు కలగాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్.